మరి బాలకృష్ణ గారి సినిమా నీకదేనా కా సార్ అదే ఇప్పుడు చెప్పాను కదా చెప్పావు కదా చేసాం బట్ ఎక్కడో పవర్ సరిపోలేదు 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 బాలకృష్ణ గారికి బాలకృష్ణ గారితో ఒక రిస్క్ ఉంది ఆయన ఆయన ఇమేజ్ కున్న పవర్ కి తగ్గట్టు కనుక స్టోరీ లేకపోతే అసలు జనం ఊరుకోరు నువ్వేం చూపించా చూడరు జనం ఇంకా సార్ ఆ పవర్ చూసే ఆయన ఫ్యాన్ అయింది మంగమ్మవారి మనలో సినిమా అప్పుడు నేను ఐ ఇన్ సెవెంత్ స్టాండర్డ్ గౌరవపాలెం ఉన్న ఉంది మా ఊరు పక్కన అక్కడ ఆ సినిమాకి వెళ్ళాను నేను అప్పుడు దాకా నేను ప్రెజెంట్ గారు ఫ్యాన్ బాలకృష్ణ గారు ఎవరో నాకు తెలియదు నిజానికి తెలియదు అంటే ఒకటి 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 సినిమా సినిమాలు వచ్చాయి కానీ పెద్ద ఫోకస్ లేదు ఉంది ఆ సినిమాకి వెళ్ళాను సార్ నేను కుర్చీలో కూర్చున్నాను అప్పుడే పై పవలతో బెంచి నేల ఉండేది ఇసుక నేలలో మంగమ్మవారి మనంలో బుల్ ఫైట్ వస్తూ ఉంటుంది అప్పుడుకో బాబు బ్రహ్మాండం చెప్పుకునే ఉంటుంది అన్ని ఎదురుతో పోరాటం బాలకృష్ణ గారు అని అది చాలా ఎమోషనల్గా ఉంటుంది అది వస్తా ఉంటే ఏమైందో ఆ నేల లో వాళ్ళు ఇద్దరు రిసర్లో వాళ్ళు ఇద్దరు కొట్టుకుంటున్నారు అక్కడ వాళ్ళు కొట్టుకుంటున్నారు వీళ్ళు కొట్టుకుంటున్నారు నాకేమో సినిమా మంచి ఎమోషనల్ ఉందని చెప్పి షర్ట్ తీసేసి ప్రాజెక్టు బొక్క కట్ట అంటే అక్కడ బొమ్మ ఆగిపోతుంది సౌండ్ మాత్రం వస్తుంటుంది ఆ గొడవ ఆపేసి చూశారు సైలెంట్ గా అప్పుడు మళ్ళీ నేను తీసేసాను ఆ గొడవ ఆగిపోయింది అంటే అంత ఎమోషనల్ అక్కడే నేను కలిపిను అలాంటి బాలకృష్ణ గారిని అంచనాలు అందుకోలేకపోయాను అని ఒక అనుత్సాహం ఉంది సార్ మళ్ళీ రిపీట్ అవ్వలేదు రెండు సార్లు వచ్చింది సార్ మళ్ళీ నాకు అవునా హీరో గారు పిలిచారు రెండుసార్లు వచ్చింది నా దగ్గర కథ లేదు కథ నట్లు అని చెప్పాను ఇప్పుడు నేను ఒక లైన్ చేసుకుంటున్నాను అది నాకు ఫుల్ బిడ్డెడ్గా నేను అంటే పైగా ఇప్పుడు హీరో గారిది ఏంటంటే బాలకృష్ణ గారిది ఎనర్జీ లెవెల్స్ మారిపోయాయి అప్పుడు కంటే ఇప్పుడు అవును బిజినెస్ రేంజ్ మారిపోయింది బడ్జెట్ మారిపోయింది వరుసగా హ్యాట్రిక్ ఇప్పుడు మండి ఇంకో హ్యాట్రిక్ కొడతాయి అడిగిపోయారు అంచనాలు ఎక్కువ ఉంటాయండి వాటిని మించి కథలు రాసుకున్నప్పుడు నేను వెళ్ళి సార్ రిక్వెస్ట్ చేస్తాను వీటన్నిటిని మించి ఇప్పుడు ఆయన అన్స్టాప్బుల్ ప్రోగ్రామ్తో ఫిక్స్ ఈ బికేమ్ ఏ డ్రాయింగ్ రూమ్ హీరో అవును ఇప్పుడు ఫ్యామిలీస్ అన్ని కూడా ఆయన ప్రోగ్రామ్ బాగా ఎంజాయ్ చేసి అవునండి బాలకృష్ణ గారు అంటే విపరీతంగా ఎంజాయ్ చేస్తున్నారు ఆయన ప్రోగ్రామ్స్ దాని మీద సినిమాలు హిట్లు ఫ్యామిలీ ఆడియన్స్ కూడా యాడ్ అయ్యారు ఆయన మాస్ ఒక్కటే కాకుండా బాగా ఇప్పుడు ఎమ్మెల్యే హ్యాట్రిక్ సినిమాలో హ్యాట్రిక్ వెళ్ళిపోతున్నారు కరెక్ట్ దాన్ని నిజంగా బాలకృష్ణ గారితో సినిమా చేయాలంటే ఎలాంటి సినిమా చేస్తే బాగుంటుందని అనిపిస్తుంది మీ మీ రైటరే కదండి మీ క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది సార్ ఫ్యామిలీ ఉండాలి ఆ పవర్ఫుల్ ఎమోషన్ ఉండాలి ఆ రెండూ బ్లెండ్ చేయగలగాలి ప్రస్తుతం ఉన్నాయి పెద్ద పెద్ద హిట్లు ఉన్నాయని విషయం ఉండే నరసింహనాయుడు కానీ కానీ సమర్సిపరెడ్డి కానీ ఫ్యామిలీ పగడా ఉంటుంది సెంటిమెంట్ ఉంటుంది అట్ సేమ్ టైం ఎమోషనల్ హైపీట్లో ఉంటుంది అవును సేమ్ సింహా కానీ

ఇంత ఎమోషన్ యాక్షన్ ఉండదు దాంట్లో ఏముండదు పార్టీ ఉంటే అది చేశారు జన్మ జన్మభూమి అని మన జంజల్ గారు బాబాయ్ అబ్బాయి సీతారామ సీతారామ ఆ సీతారామ కళ్యాణ్ ఎంత మంచి కామ్ గోయింగ్ సినిమా కామ్ గోయింగ్ మంచి ఫ్యామిలీ డ్రామా అలాంటి చేశారు దేవుడి గట్లు చేశారు జానపదం చేశారు ఇప్పుడు యాక్షన్ ఓర్ ఏంటి హీరో మాస్ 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 ఇమేజ్ అది ఆయన ఒక్కరికే సాధ్యం అనుకుంటా అంటే ఇన్ని క్యారెక్టర్స్ అయ్యటం అంటే ఇప్పటికీ ఆయన కెరీర్ని భలే ఇప్పుడు కాబట్టి ఆ పీక్ అంచనాలు అందుకోగలం అన్నప్పుడు ఆయన కలుస్తుంది ఇది పిల్లలు నీవు లేని జీవితం చాలా సడన్ గా వచ్చింది ప్రాజెక్ట్ మధ్యలో ఇఫ్ ఐ రిమెంబర్ లే సార్ ఎందుకంటే వైఎస్ చౌదరి రే సినిమా స్టార్ట్ చేసి అది అలా షూటింగ్ అవుతూనే ఉంది ఉంది అది ఎప్పటికీ అవట్లేదు సడన్ గా నీ వచ్చింది అవునండి యాక్చువల్ గా ఒక పెద్ద కథ ఉంది సార్ ఆ కథ కంటే పెద్ద కథ బయట బయట కథ ఉంది నేను కథ రాసుకున్నాను ఎవరితో చేయాలి ఏంటి నాకు అంటే నేను ప్లాఫ్ లో ఉన్నాను సో మన అప్పటికి ఏం పిల్లలు ఏం పిల్లలు ప్లాఫ్ కాదు కానీ జస్ట్ యావరేజ్ యావరేజ్ ఆడి నాకు ఇప్పుడు సడన్ గా నేను కథ చెప్పాలంటే ఈ హీరో లేరు చేద్దాం అంటే మణి అన్నయ్య అప్పుడు మంటికి వచ్చేవాడు మణిశర్మ గారు మోతీన గారు నాకు అన్నయ్య అన్నయ్య అంటారు నేను అరేవే అంటాడు చాలా క్లోజ్గా ఉంటాడు ఫ్యామిలీ మెంబర్లా ఉంటాను నేను వాళ్ళు ఉంటే బోన్ చేస్తాను ఓకే అన్నా సాగర్ నేను హీరో చేద్దామన్నాను అన్న వాళ్ళ అబ్బాయిని అవును అదేంటే అన్నాడు లేదన్నా బాగుంటాడు మీద నమ్ముకుని వదిలిపెట్టు ఒకసారి కథ విల్ కథ విన్నాడు యజ్ఞం తర్వాత చెప్పిన అద్భుతమైన కథ ఇద్దరా మనం చేద్దాం అన్నాడు చేద్దాం అన్న పొట్టు ఎవరు అంటే ఆ పొట్టు ఈ పొట్టు చూసారు వచ్చారు ఆయన కాదులే అనుకున్నారు మళ్ళీ ఎవరో దిల్ద చేస్తామని అన్నాడు బ్రహ్మాండం చేద్దాం ఆల్రెడీ నాకు ఆఫర్ చేశారు దిల్లత్ గారు ఫోన్ చేస్తే బాంబేలో ఉన్నారు వచ్చారు నేను సాగర్ అండి కత్తి చెప్పాను కత్తి చెప్పిన తర్వాత దిల్లత్ గారు ఓకే గారు వీటికి ఓకే అంటారు ఓకే అని మహతి సాగర్ మ్యూజిక్ మ్యూజిక్ డిరెక్టర్ ఒక రోజు నాకు ఫోన్ చేశాడు అరే వాడికి ఇంట్రెస్ట్ ఉంది నువ్వు వేరే హీరోని చూసుకో ఎందుకు వచ్చిన కూడా మళ్ళీ ఇరుకుపోతావు నువ్వు వాడికి మ్యూజిక్ మంది ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు అన్నాడు అప్పుడు నేను రాజ చెప్పాను అని ఆయన అన్నాడు మనీ అని ఎవరికి చెప్పారు దిల్లీ అదన్నయ్య దిల్లీ ఓకే సరే ముందు మనం ఇచ్చే ట్రీట్మెంట్ చేసుకుందాం కథ మీద హీరో చూ హీరో చూద్దాం ఎందుకంటే వదలని నేను మంచి ప్రాజెక్ట్ ఇది అని ఆయన ఒక రోజు బన్నీ వాసు గారు కాదు చెప్పుకున్నారు బన్నీవాసు బన్నీ హీరో అనుకున్నాను నేను కాదు అంటే పార్ట్నర్షిప్గా చేద్దామని వీళ్ళు అలా అల్లు అవింద్ గారు వచ్చారు అల్లూరు రంగు గారు కూడా ఈ ఆ కథ అండి సింగిల్ సిటింగ్లో అయిపోయింది సార్ అందరి దగ్గర ఇంకోసారి విన్నాను ఇంకోసారి డెషన్ తీసుకున్నాను లేదు సింగిల్ సిటింగ్ అందరి దగ్గర సింగిల్ సిటింగ్ అలా హీరో ఎవరు ఎవరు ఎవరో వరకు ఉంటే అప్పుడు వైవిధ్య చౌదరి అని రై జరుగుతూ ఉంది ఆల్రెడీ జరుగుతూ ఉంటే దిల్లదానై అన్నాడు అవును మన తేజు ఉన్నాడు కదా తేజుని పెట్టుకోవచ్చు కదా అన్నారు తేజు ఆడిషన్స్ ఇస్తున్నాడు నేను చూశాడు నాకు నా క్యారెక్టర్ కట్ కట్ యాప్ట్గా ఉన్నాడు అలా అది ట్రాక్ ఎక్కింది బట్ లేట్ అయింది సినిమా ఫోర్ ఇయర్స్ లేట్ అయింది అది అదే ఫోర్ వేజ్ పెట్టింది సార్ నాలుగేళ్ళు పెట్టింది ఆ నాలుగేళ్ళు పెట్టింది అంటే నేను కథ నేను స్టార్ట్ చేసినప్పటి నుంచి రిలీజ్ అయ్యే టైం వరకు అది ఎలా అంటే మధ్యలో సగం సినిమా పైన అయిపోయిన తర్వాత సీరైనా పోయారు జగద్బాబు గారు క్యారెక్టర్ ఆయన చేస్తున్నాడు ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ సినిమా అయిపోయింది ఇంకొక షెడ్యూల్ చేస్తే అయిపోయింది ఆయన సడన్గా ఆయన పోయారు ఆ గ్యాప్ మళ్ళీ మళ్ళీ ఎవరు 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 ఆ క్యారెక్టర్ రీప్లేస్ చేయాలంటే ఎవరు ఎవరు అంటే రకరకాల పేర్లని అనుకున్న తర్వాత జగద్బాబు గారు అని అందరం ఏకగ్రీవంగా అనుకోవడం జరిగింది ఆయన కాంటాక్ట్ చేసాం ఆయన కథ విని ఈమెట్గా నేను చేస్తున్నారు అంటే టూ డేస్ టైం చూసుకున్నారు అంటే రీప్లేస్మెంట్ క్యారెక్టర్ కదా ఆలోచిస్తానన్నారు తర్వాత ఆలోచించుకొని నేను చేస్తాను చేశారు బ్రహ్మాండమైన హిట్ అది బట్ లేట్ అవ్వడానికి పొరగా ఉండాలి మధ్యలోనే రెడ్ మాది రెడీ ఫర్ రిలీజ్ అండి అవును అది ఎప్పటి నుంచి రన్నింగ్ ఫర్ రిలీజ్ రనీ ఫర్ రిలీజ్ అన్నయ్య వైవీస్ అన్నది ఇప్పుడు మేము రిలీజ్ వెళ్తా లేదు ఒక సాంగ్ ఉంటుంది ఈ సాంగ్ చేసేస్త రిలీజ్ అయిపోతుంది మన సినిమాలు టైంలో ఆయన వచ్చేవాడు నాది రిలీజ్ మా కదా నాది ఇంకో పది రోజులు షూటింగ్ ఉంది అని సరే ఆ పది రోజులు ఆ హెయిర్ కట్ వేరు నా హెయిర్ కట్ వేరు మళ్ళీ ఆ హెయిర్ మళ్ళీ పెరిగే వరకు వెయిటింగ్ వెయిటింగ్ అలా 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 జరిగింది తప్ప కాకత టైం పట్టింది అంతే కొన్ని మనం ఏం చేయలేం అవును సార్ కథ ఉన్నా అన్ని ఉన్నా మరి సిరిగిరి పోవడం అంటే మరి మధ్యలో చాలా పెద్ద లాస్ కదా సార్ నాకు షాక్ అయిపోయి నేను బాగా నేను కాదు తేజ కూడా షాక్ అయిపోయాడు బట్ మాకు ధైర్యం చెప్పింది అందువర్మ వాళ్ళు ధైర్యం చెప్పారు జరిగింది జరిగిపోయింది జరగకూడదు జరిగిపోయింది బట్ మనం ఆకూడదు సినిమా ముందుకు వెళ్ళాలి అని చెప్పి మళ్ళీ ఖర్చు పెట్టి మళ్ళీ మొత్తం ఒక్కొక్క సీన్ రెండు సార్లు చేస్తుంటే నాకు చిరాకు ఎవరికైనా చిరాకుంటారు సార్ సేమ్ లైట్ లైట్మెన్సు సేమ్ యూనిట్ సేమ్ ఆర్టిస్ట్లు సేమ్ డైలాగ్ సేమ్ డైలాగ్ ఒక్క సీన్ అయితే నేను ఇలా వాళ్ళు కెమెరా పెట్టేస్తున్నాడు తీసింది ఇక్కడే కదా అని నేను దాన్ని మార్చేవాడు ఇగో అక్కడ కాదు ఇప్పుడు ఇగో యాంగిల్ పెట్టు అని ఒక సీన్ అయితే మూడు సార్లు తీసే ఆ సినిమాలో ఆగుతి ప్రసాద్ అనేది ఆగుతి ప్రసాద్ అనే ప్రసాద్ వచ్చి రవి నాకు వేరే సినిమాలు కూడా ఉన్నాయి కదా నువ్వు క్రాఫ్ట్ కట్ చేయమన్నా పోలీస్ ఆఫీసర్ నేను లేదన్నా కొంచెం కట్ చేస్తే ఆ పోలీస్ లుక్ ఉంది అన్న ఎవరిలే పెట్టుకుంటాను అన్నాడు లే కట్ చేసుకో అన్న సరే కట్ చేస్తానని హెయిర్ కట్ చేయించాడు ఇది ఎవరు ఉన్నాయా అది సిహర్ సిహర్ అనే కాంబినేషన్ ఇది సీన్ అయిపోయింది ఇప్పుడు ఆయన పోయారు ఎవరు సీర్నే పోయారు ఇప్పుడు జగన్ బాబు గారితో సేమ్ సిమ్ తీయాలి ఇప్పుడు మాత్రం జుట్టు కట్ చెప్పాడు కట్ చెప్పాడు ఏ అంటే మిగతా సినిమాలు ఉన్నాయి కదా అప్పుడు కట్ చేశాను అప్పుడే అడ్జస్ట్ అయ్యాను ఇప్పుడు మిగతా సినిమా కంటిన్యూ పద్దు అది అన్నారు ఇప్పుడు నేనేం చేయాలి ఈ సిమ్ తీయాలి మళ్ళీ ఆ సిమ్ తీయాలి అది పనికిరాదు కదండి శ్రీ అరణం పనికిరాదు నేను అనుకున్నాను శ్రీ అరం షార్ట్ పెట్టేసి ఈ షార్ట్ ఉంచేసి ఏది ఆహుతి అనే షార్ట్ ఉంచేసి జగదరాబు వారి సపోర్ట్ షార్ట్ తీసి కొంత టైం కలిసి వస్తుంది బడ్జెట్ కలిసి వస్తుంది అని ఆలోచించాను ఆ విధంగా ఆ సీన్ మూడు సార్లు వెళ్తుందండి నాకు కానీ బోల్డ్ అనుభవాలు రవి అమ్మో నా జీవితం ఒక సినిమా స్టోర్ లాగా ఉంటుంది సార్ మరి అండి నాకు అందుకే నేను చాలా ఇంట్రెస్ట్ ఫీల్ అయింది ఇంటర్వ్యూ చేయడం ఎందుకంటే చాలా ఉన్నాయి లోతులు అందులో అవును సార్ అవును సార్